హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సాజిదా. ఫ్రెండ్స్, సమ్మర్ holidays అయిపోవచ్చాయి కదండి, అందుకని ఈరోజు మేము shar వెళ్తున్నాము. nellore నుంచి హైవే మీదుగా సూళ్లూరుపేటకు వెళ్తే అక్కడి నుంచి మనకు క్రాస్ రోడ్ వస్తుందన్నమాట, sriharikotaకు వెళ్ళేది. సో అదే ఇది 18 కిలోమీటర్స్ ఉంటుందండి. 18 కిలోమీటర్స్ అంటే ఇది సముద్రం ఏరియా అండి మొత్తము. సమ్మర్ కాబట్టి ఇప్పుడంతా మనకు ఇలా ఇసుక కనిపిస్తుంది, అదే వింటర్లో అయితే నీళ్లుంటాయన్నమాట. సో ఇలా 18 కిలోమీటర్స్ నేరుగా ఒకే రూట్ అనమాట. ఇలా 18 కిలోమీటర్స్ మనము వెళ్ళినట్లయితే ఇలా shar entrance gate అయితే మనకు వస్తుంది. ఇదేనండి shar entrance gate, చూస్తున్నారు కదండి. సో ఇదనమాట shar entrance gate. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మనము లోపలికి వెళ్ళాలంటే చాలా ప్రొసీజర్ ఉంటుందండి. ఇక్కడ మనకు ఒక గంట టైం అయితే పట్టింది. మన ఆధార్ కార్డ్స్, మన ఐడి ప్రూఫ్స్ అన్నీ వాళ్ళు చెక్ చేసి మనకు లోపలికి పంపించడానికైతే చాలా టైం పట్టిందండి. సో అంతవరకు మనము ఇక్కడ కాసేపు ఇవి అంతా చూసుకొని, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ నమూనాలు చాలా బాగున్నాయండి. మొత్తం అంతా ఈ రాకెట్ నమూనాలు అనమాట ఎంట్రన్స్ గేట్ దగ్గర అయితే. అలాగే చిన్న ఫౌంటైన్ కూడా ఉంది. సో మనం ఇక్కడ ఉన్న ఆ గంట సేపు అయితే కొద్దిగా వీడియో తీసుకొని, అలాగే ఈ ఫౌంటైన్ దగ్గర కొన్ని ఫొటోస్ దిగి ఇక్కడ చాలా ఎంజాయ్ చేసామండి. అలాగే ఇదంతా చూస్తుంటే ఒక ప్రౌడ్ ఫీలింగ్ కలుగుతుందండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళడానికి కూడా మనసు ఒప్పడం లేదన్నమాట, అంత బాగుంది. ఇక్కడ చూడండి, satish dhawan అంతరిక్ష కేంద్రము sriharikota. ఈ sriharikota అనేది ఫస్ట్ మనకు nellore జిల్లాలో ఉన్నిందండి. ఇప్పుడు జిల్లాలు సపరేట్ చేసేసారు కాబట్టి ఇదైతే తిరుపతిలోకి వెళ్ళిపోయింది. సో మాకు ఎంట్రీ పాస్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ లోపలికి వెళ్ళాలంటే అందరినీ అలౌ చేయరండి. ఇక్కడ మనము లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ జాబ్ చేసే వాళ్ళు మనకు రిలేటివ్స్ అయి ఉండాలన్నమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇక్కడ జాబ్ చేస్తారు. సో ఆయన ద్వారా మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చూడండి, మా ఫాదరు, మా హస్బెండ్, అలాగే ఆయన ఫ్రెండ్ ఇక్కడ మాట్లాడుకుంటున్నారు. మేమైతే ఈ సైడ్ ఫొటోస్ దిగుతున్నాము. సో ఇక్కడ నుంచి మేము లోపలికైతే వెళ్ళామండి. అంటే వాళ్ళ బస్సులోనే ఎక్కించుకొని తీసుకుని వెళ్తారు. అలా లోపలికి వెళ్ళిన తర్వాత సెకండ్ గేట్ వస్తుందన్నమాట. సో సెకండ్ గేట్ కూడా క్రాస్ చేసిన తర్వాత అక్కడ MCC, LCC ఉంటాయి. అంటే mission control centre, launch control centre అనమాట. మాకైతే MCCలోకి తీసుకువెళ్ళి అక్కడ VIP గ్యాలరీలో కూర్చోబెట్టి అక్కడైతే కొన్ని వీడియోస్ ప్లే చేసి చూపించారండి. అంటే shar history గురించి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇంకా అక్కడి నుంచి లాంచ్ ప్యాడ్స్ దగ్గరికి తీసుకువెళ్ళారు. రెండు ఉన్నాయండి, first launch pad, second launch pad. So అవి కూడా చూసేసాము, చాలా బాగున్నాయండి. కాకపోతే సెల్ ఫోన్స్ అలౌ చేయరు కాబట్టి వీడియో అయితే తీయలేకపోయాను. నేనైతే మస్తు ఎంజాయ్ చేశాను అనమాట, చాలా బాగుందండి. సో అవన్నీ చూసేసి ఇంకా తర్వాత అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాము.
ఇదైతే మేము వెళ్ళిన దారే అనమాట. ఈ దారిలో వింటర్లో అయితే చేపలు రొయ్యలు పట్టి ఇక్కడ అమ్ముతుంటారండి. చాలా చీప్గా ఇస్తారనమాట. ఇప్పుడైతే లేవు, సమ్మర్ కాబట్టి. ఇక్కడ చూడండి, దారిలో మేము వచ్చేటప్పుడు ఇక్కడ మాకు బాతులు కనిపించాయి. చిన్న చిన్న బాతులండి, బాతు పిల్లలు ఇక్కడ పెంచుతున్నారు. ఎన్నున్నాయంటే అసలు లెక్క పెట్టడానికి కూడా వీలు కాదనమాట, అన్నున్నాయి. అలాగే రోడ్డుకి రెండు వైపులు ఉన్నాయండి, చాలా ముద్దుగా ఉన్నాయి. వాటిని చూసి మేము వెహికల్ ఆపుకొని కాసేపు కిందికి దిగి వాటిని చూసి ఎంజాయ్ చేసి ఇంకా తర్వాత మళ్ళీ మేము స్టార్ట్ అయ్యామన్నమాట అక్కడి నుంచి. చూడండి ఎన్నున్నాయో. సో అక్కడి నుంచి ఇంకా నేరుగా ఇంటికి వచ్చేసాము. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీలో ఎంతమంది shar వెళ్ళున్నారో మీ అనుభూతులు నాతో షేర్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు bye. Thank you for watching.